Hello everyone, welcome back. ఫిబ్రవరి పద్నాలుగు వాలెంటైన్స్ డే, ప్రేమికుల రోజు అని అందరికీ తెలుసు. ప్రేమికులు సంవత్సరం పొడవునా వెయిట్ చేసే ఆ రోజు రాబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా వాలెంటైన్స్ డేకి చాలా పాపులారిటీ వచ్చింది. అసలు వాలెంటైన్స్ డే అంటే ఏమిటి, దాన్ని ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? ఈ వాలెంటైన్స్ డే వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికి ఒక రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు మా తెలుగుస్టాప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. దాంతో మా వీడియోస్కి సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు మీకు వచ్చేస్తాయి. తల్లులకు మదర్స్ డే, తండ్రులకు ఫాదర్స్ డే, సోదరీమణుల కోసం సిస్టర్ డే, మహిళల కోసం ఉమెన్స్ డే, ఇలా అందరికీ ప్రత్యేకంగా ఒక రోజు ఉన్నట్టే ప్రేమికుల కోసం కూడా ఒక రోజు ఉంది. ఆ రోజు